Hello Hyderabad, welcome to H C F channel. Hyderabad నగరంలో లక్షల మంది పేదలు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి సమస్య సొంత ఇంటి కల. మరి అటువంటి కల నెరవేరే పరిస్థితి ఉందా? ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందా? ఎప్పటికైనా తమకు ఒక సొంత ఇల్లు ఏర్పడుతుందా అని దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఈ రోజున సమాధానం దొరకనటువంటి ప్రశ్నగా ఇది మిగిలిపోయింది. అసలు నిజంగా వాస్తవ పరిస్థితి ఏంటి? గత ప్రభుత్వం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, hyderabad నగరంలో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తాం, మిగిలిన Telangana రాష్ట్రంలో మరో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తాం, అట్లా సంవత్సరానికి రెండు లక్షల ఇండ్ల నిర్మాణం చేసి పది సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇల్లు కట్టి ప్రజలకు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. కానీ వాస్తవంలో జరిగిందేంటి? కేవలం అరవై ఒక్క వేలు పది సంవత్సరాల కాలంలో గ్రేటర్ hyderabad లో కేవలం అరవై ఒక్క వేల ఇల్లు మాత్రమే పూర్తి చేసి ఎన్నికల ముందు హడావుడిగా ఇచ్చారు. అసలు ఇల్లు పూర్తయి రెండు సంవత్సరాల ముందే పూర్తయినాయి. అప్పుడే ఇవ్వమని అడిగితే ఇప్పుడే ఇస్తే ఎన్నికల్లో ఓట్లు ఎట్లా పడతాయి? కాబట్టి ఎన్నికల ముందు ఇస్తామని చెప్పి తాత్సారం చేసి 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 రెండు సంవత్సరాలు పడవబెట్టి ఎన్నికల ముందు ఇచ్చారు. సరే, ఇచ్చేటప్పుడైనా మంచినీళ్ళు, కరెంటు, రోడ్లు, లిఫ్ట్లు అన్నీ పర్ఫెక్ట్గా చేసి ఇస్తే వాళ్ళు వెళ్ళి ఇంట్లో నివసించేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవేవీ లేవు. ఇవేవీ లేకుండా ఒక్క వాళ్ళకి అలాట్మెంట్ లెటర్ మాత్రం చేతిలో పెట్టేసి ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఈ రోజుకు కూడా అటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినటువంటి వాళ్ళు కూడా హ్యాపీగా లేరు. వాళ్ళు ఈ రోజున కరెంట్ ఉంటే వాటర్ లేదు, వాటర్ ఉంటే కరెంట్ లేదు, రెండు ఉంటే లిఫ్ట్లు పనిచేయటం లేదు, డ్రైనేజీలు జామ్ అయిపోయినాయి, రోడ్లన్నీ పాడైపోయినాయి. అట్లా సకల సమస్యల కేంద్రంగా ఆ డబుల్ బెడ్రూమ్ల ఇల్లు ఉన్నటువంటి పరిస్థితి. అందుకని వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అని చెప్పి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున, అట్లా మొత్తం సంవత్సరానికి నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణం చేపడతామని, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల పైగా ఇళ్ల నిర్మాణం చేసి ప్రజల యొక్క ఇంటి సొంత ఇంటి కలని నెరవేరుస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించారు. ఈ ప్రభుత్వం చేసినటువంటి ఒక మంచి పని ఏంటనంటే, అంటే గతంలో లేనిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన స్పష్టత ఏంటనంటే, అసలు లబ్ధిదారులు ఎవరు, ఎవరెవరికి ఇల్లు అవసరం ఉంది, ఆ ఇంటికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళలో అర్హులు ఎవరు అనేటువంటి గుర్తించేటువంటి ప్రక్రియను పూర్తి చేశారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోండి అన్నారు. దరఖాస్తు చేసుకోమనంటే ఎనభై లక్షల మంది పైగా రాష్ట్రం మొత్తం మీద ఎనభై లక్షల మంది పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఒక గ్రేటర్ hyderabad లోనే పది లక్షల డెబ్బై వేల మంది మాకు ఇల్లు కావాలి, సొంత ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి. వాటిని అన్నిటినీ ప్రభుత్వ అధికారులు సర్వే చేసి మూడు విభాగాలుగా వాటిని డివైడ్ చేశారు. వాటిలో మొదటిది ఎల్ వన్.
L one అంటే ఇంటి స్థలము ఉంది, నిర్మాణానికి ప్రభుత్వ సహాయం చేయాలి. కాబట్టి వాళ్ళకి ప్రభుత్వం ఐదు లక్షల ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళు ఇల్లు నిర్మించుకోగలిగినటువంటి వాళ్ళు ఎల్ వన్. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పద్దెనిమిది వేల మంది ఉన్నారు, కేవలం టూ పర్సెంట్. ఇక రెండో కేటగిరీ, ఇంటి స్థలము లేదు, ఇల్లు లేదు. కాబట్టి వాళ్ళకి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తాం అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అది L two కేటగిరీ, వాళ్ళు కూడా అర్హులే. ఎల్ త్రీ ఎల్ త్రీ అని అంటే వాళ్ళు ఒక రకంగా అనర్హులు అన్నట్టు. అయితే అనర్హులు అని వాళ్ళని రిజెక్ట్ చేయకుండా ఎల్ త్రీలో పెట్టి రేపు భవిష్యత్తులో అంటే సర్వే సందర్భంగా లేనటువంటి వాళ్ళు లేదా ఇతరేతర సమాచారం మూలంగా వాళ్ళ అర్హత లేదని నిర్ధారణకు వచ్చారు. కాబట్టి కావలసినటువంటి ప్రూఫ్లు వాళ్ళు ఇచ్చుకుంటే రేపు అర్హత పొందటానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎల్ త్రీ, వాళ్ళు ఒక లక్ష పదిహేను వేల మంది ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య ఎల్ టూ, ఎనిమిది లక్షల పదహారు వేల మంది ఉన్నారు వాళ్ళు. ఈ ఎనిమిది లక్షల పదహారు వేల మందికి ఇల్లు నిర్మించేటువంటి పథకం ఏంటి ప్రభుత్వం ముందు అంటే ఈరోజు ప్రభుత్వం ముందు అటువంటి పథకం ఏమీ లేదు. దానికి సంబంధించిన స్కీమ్ ఏది రూపొందించలేదు. గతంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లును కొనసాగిస్తామని చెప్పటం లేదు. ఇందిరమ్మ ఇల్లు అని అంటున్నారు. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించింది ఈ ఎనిమిది లక్షల పదహారు వేల మందికి సూటబుల్ అయ్యేటువంటి పథకం ఏమిటి, అది ప్రభుత్వం ఫైనల్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం వస్తున్నదా అంటే జీరో. ఇప్పటి వరకు ఎటువంటి కేంద్ర ప్రభుత్వ సహాయం లేదు. ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాల కాలంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటిది ఏమీ లేదు. దానికి వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకున్నది ఏంటంటే వీళ్ళు లిస్టులు పంపలేదు కాబట్టి మేము ఇవ్వలేదని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. వాళ్ళేమో లిస్టులు పంపించే సోయి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకునేటువంటి ప్రయత్నం కూడా గత రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చేస్తున్న దానికి కేంద్రం కూడా తమ బాధ్యతగా నిధులు అందజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు గతంలో hyderabad నగరంలో ఇప్పుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఇల్లు ఉన్నాయి రకరకాల స్కీముల్లో. ఆ ఇల్లు శిథిలమైపోయినటువంటి పరిస్థితి ఉంది. వేలాది మంది ఉన్నారు పేదలు దాంట్లో, వాళ్ళు ఉండలేని పరిస్థితి, ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. వాటిని డిమాలిష్ చేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టచ్చు. అటువంటి స్కీమ్ ఏమన్నా ఉందా అంటే అటువంటిది మా దృష్టిలో ప్రజెంట్ ఎటువంటి స్కీమ్ లేదు, దానికి ఎటువంటి నిధుల కేటాయింపు కూడా లేదు అని స్పష్టం చేసినట్టు పరిస్థితి. మరి hyderabad నగరంలో ఈ ఎనిమిది లక్షల పదహారు వేల మంది ఇళ్ల సమస్య ఎలా పరిష్కారం అయింది? కాబట్టి దాని గురించి ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే సంవత్సరన్నర పూర్తయింది. కాబట్టి మిగిలిన ఈ మూడున్నర సంవత్సరాల కాలంలోనైనా hyderabad నగరంలో ఉన్న ప్రభుత్వ స్థలాలని గుర్తించి ఆ ప్రభుత్వ స్థలాలని ఈ పేదల కోసం కేటాయించి వాటిలో ఇళ్ల నిర్మాణం కోసం అధికారులు చర్యలు చేపట్టాలి. గత ప్రభుత్వం ఉన్న ప్రభుత్వ స్థలాల్ని వేలమేసేసి డబ్బులు ఖజానాకి జమ చేసుకునేటువంటి చర్య చేపట్టింది. అది ఆదర్శం కాదు, అది తిరోగమన చర్య. దానికి దానికి భిన్నంగా ఈ ప్రభుత్వం ప్రభుత్వ స్థలాల్ని పేదలకి కేటాయిస్తాము, పేదల ఇళ్ల సమస్య పరిష్కారం చేస్తాము అనే దిశగా అడుగులు వేయాలి. కానీ ఇప్పుడు గుర్తించటం, అర్హుల గురించి ప్రకటించటం, మీరు నెట్లో చెక్ చేసుకోండి మీ పేరు ఉందో లేదో అని ఆ పేరు చూసుకొని సంతృప్తి పడటం, ఆనందపడటం తప్ప వాస్తవంగా ఇల్లు వచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. కాబట్టి దానికి సంబంధించి ప్రభుత్వం సీరియస్గా అడుగులేయాలి. అయితే వీళ్ళకి తోడు ఇంకొక మూసీ సుందరీకరణలో భాగంగా కొన్ని ఇళ్లను తొలగిస్తామని చెప్తున్నారు ప్రభుత్వం. ఆ తొలగించేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయంగా స్థలం చూపించాలి, ఇల్లు కట్టించివ్వాలి. కాబట్టి ఆ అది కూడా ఈ ఎనిమిది లక్షల పదహారు వేల మందికి అదనంగా యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ రోజున ఇళ్ల నిర్మాణం అనేటిది ఒక ముఖ్యమైనటువంటి సమస్య. hyderabad నగరవాసుల్లో చాలా అత్యధిక శాతం ప్రజానీకాన్ని వేధిస్తున్నటువంటి సమస్య. కాబట్టి దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టి ఆ సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలి. కాబట్టి hyderabad నగరంలో అత్యంత సీరియస్ సమస్యల్లో గృహ నిర్మాణం, ప్రజల పేదల యొక్క ఇంటి ఇంటి కళ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. దాన్ని పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇంటి నిర్మాణం సంబంధించి ఒక సమగ్రమైనటువంటి ప్లాను, పథకం రూపొందించేసి దాన్ని పరిష్కారం చేసేటువంటి దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అది ఈరోజు అలార్మింగ్గా అత్యంత తీవ్రమైనటువంటి సమస్యగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి మేము HCF గా, hyderabad సిటిజన్స్ ఫోరంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.